సో మనం చూసుకున్నట్లయితే బుధవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. సో బుధవారంనాడు ఏపీ తెలంగాణలో ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది అనేది అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాం. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వాతావరణ సమాచారం ప్రకారం ఇక్కడ ఉత్తర కోస్తాలోని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తర కోస్తాలో ఒడిస్సాని ఆనుకున్న శ్రీకాకుళం, విజయనగరంలో, అదే పార్వతీపురం మన్యం జిల్లాలు ఏవైతే ఉన్నాయో అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ 4 జిల్లాల్లో కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అక్కడక్కడ చిరుజల్లు పడే అవకాశం ఉంది. ఇక రాయలసీమ విషయానికి వచ్చినట్లయితే రాయలసీమలో మాత్రం చిత్తూరు జిల్లాలో కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉండి వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నాయని చెప్తున్నారు బుధవారం నాడు. మిగిలిన ప్రాంతాల్లో ఓ మాస్తరుగా ఆకాశంలో అంటే మనకి ఎండలు కాసే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో ఛత్తీస్గఢ్ని ఆనుకున్న కొన్ని జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో మాత్రం కొంతవరకు మేఘావృతం ఉండి వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నాయని చెప్తున్నారు. మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తాయన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ బుధవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే ఈ విధంగా ఉండబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.